స్వామి
ఫైల్ ఫోటోగా
మాట్లాడతారా స్వామి? మాట్లాడతారు స్వామి. వెనకాల gate పోయి
no comment, already done what has to be done. సర్లే, విఐపీలు ఉన్నారు చూసుకోండి.
అది కొద్దిగా వాయిస్ కొద్దిగా
ప్రస్తుత పరిస్థితులు స్వామి, అంటే మీ ఒక వీడియో మీదని వైరల్ అవుతుంది, మీరు దీన్ని ఎక్స్లో
అంటే
నేను కాదని చెప్పేశాను,
ఎక్స్లో ఖండించారు స్వామి. మీడియా ముందు కూడా మీరు అది ఏదో వస్తుంది
అంతే,
రండి.
ఆ వాయిస్ ఇది చేస్తే బాగుంటుంది.
జనాల్లోకి ఒక రకమైన
నాది కాదు, నేను అట్లా మాట్లాడిన ఎప్పుడు నా స్వభావం కూడా కాదు, నా కల్చర్ కాదు అది. ఇంకా నేను చెయ్యని దానికి నన్ను విక్టిమైజ్ చేస్తే నేనేం చేయలేను.
అంటే ఇప్పుడు ఆలయంలో కైంకర్యాలు సక్రమంగా జరుగుతున్నాయి సార్. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా వెళ్ళారు, ఎట్లా జరుగుతున్నాయి, అలంకరణ అంతా ఎట్లా ఉన్నాయి, ఏమైనా మార్పులు ఏమైనా గమనించారా?
తరతరాలుగా చేసేదే ఇప్పటికీ చూస్తున్నాం, చేస్తున్నాం.
అంటే మీ పైన చర్యలు తీసుకోవాలని టీటీడీ
ఓం నమో వెంకటేశాయ.
స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు సార్ మీరు?
సిద్ధమవుతుంది, దీన్ని మీరు ఎలా ఖండిస్తారు సార్?
మీ తరపున మీ తరపున స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు?
చూస్తాం, చేస్తాం. సార్.